దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ప్రభు మనకు మరి ఒక దినాన్ని ఇచ్చారు. తగ్గించు ఫస్ట్, తగ్గించు. స్తోత్రం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనము ఉత్సహించి సంతోషించుదము. This is the day that the Lord hath made, we will rejoice and glad in it. దేవుని స్తోత్రం. సంతోషంగా ఉన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఇంకొకసారి చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువును ఆరాధించే సమయం దేవుడు మనకిచ్చిన గొప్ప సమయం. దీన్ని చాలా మంది పోగొట్టుకుంటారు, చాలా మంది తేలిగ్గా తీసుకుంటారు దీన్ని. మనం ప్రతి చిన్న విషయాన్ని బహు జాగ్రత్తగా తీసుకుని యోగ్యంగా నడుచుకుంటే ప్రభువు చూస్తాడు మనల్ని. మన వైఖరి మనుషులకు కొంత అర్థమవుతుంది, ప్రభువుకి పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి మనము బహు జాగ్రత్తగా దేవునిని మహిమపరిచే పనిలో ఉండాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వచ్చే వారం నుండి పురుషులు కూడా ఒక పాట పాడతారు. ఓకే, బాయ్స్, పెద్దవాళ్ళు సిద్ధపడి ఉండండి. అంటే ఇప్పుడంటే ఇప్పుడు ఇప్పుడు పాడలేరని ఈ పూట ఈ ఈ రోజుకి అవకాశం ఇచ్చాం మీకు ఎగ్జామ్షన్. వచ్చే ఆదివారం నుండి పురుషులందరూ తప్పనిసరిగా ఒక పాట పాడటానికి సిద్ధంగా ఉండండి అన్నారు కాబట్టి పాటలు అయ్యాక రమాకండి. ఎందుకు వచ్చింది లేక వెళ్ళాక పాట ఇస్తాడు, ఎందుకు వచ్చింది అట్లా ఉండి మహన్. స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహాకృప, దేవుడు మనలను ప్రేమించి ఎండింగ్లోకి తీసుకొచ్చాడు. ఈ సంవత్సరం ముగింపులోనికి వచ్చేసాం. స్తోత్రం. వచ్చేసారా? వచ్చేసాం. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన గనక మనలను కోపిస్తే పరిస్థితి చాలా భిన్నంగా ఉండేది. దేవుడు మనలను కాపాడాడు, కనికరించాడు.
అందుకొరకు దేవునికి స్తోత్రం. ఒక పాట పాడుకున్న తర్వాత మనం ముందు కొనసాగుదాం. ఐదు వందల నలభై ఆరవ పాట, చింతలేదిక యేసు పుట్టెను వింతగను బెత్లెహేమందున, చెంత చేరను రండి సర్వజనాంగమా సంతసమందుమా. హల్లెలూయా. యేసు ప్రభు పుట్టాడు. ఎంతమంది నమ్ముతున్నారు? పుట్టాడా? దీని గురించి ఎక్కడా మీ మనసులో రవ్వంతైనా అనుమానం, సందేహం రానీకండి. ఎప్పుడు పుట్టాడు అంటే దీని గురించి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు మనుషులు. కానీ బైబిల్ చాలా స్పష్టంగానే చెప్తుంది. ప్రపంచమంతా డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ జరుపుకుంటున్నారు. దీని గురించి వాదోపవాదాలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రభు చలికాలంలో పుట్టినట్లుగా మనం చూస్తాం. కాబట్టి అసలు డిసెంబర్ ఇరవై ఐదు ఏముంది, మనం నెలంతా చేస్తున్నాం. ఇక ఇప్పుడు అడగడానికి ఏముంది అసలు? రెండు. మూడవది, ఎక్కడ పుట్టాడు యేసుప్రభు? ఎక్కడ పుట్టాడు చెప్పండి? బెత్లెహేములో. ప్రపంచ పటాన్ని కనుక మీరు చూస్తే వరల్డ్ మ్యాప్, బెత్లెహేము నడిబొడ్డులో ఉంటుందంట. కరెక్ట్గా సెంటర్ ఆఫ్ the world, భూమికి మధ్య భాగం బెత్లెహేము. అంటే సర్వమానవాళి కొరకు, సకల దేశాల ప్రజల కొరకు ఆయన జన్మించాడు అనడానికి ఒక గుర్తు, ఆయన బెత్లెహేములో పుట్టాడు. మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో మీకా భక్తుడు యేసు ప్రభు ఎక్కడ పుడతాడో ముందే ప్రవచించాడు. కాబట్టి యేసు ప్రభువుని గురించి మనం ఎక్కడా సందేహించాల్సిన అవసరం ఏమీ లేదు. మనుషులు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, అన్నీ మనం కంగారు పడవసరం లేదు. దేవుడే అనుమతించాడు వాళ్ళని మాట్లాడుకోమని, కాబట్టి వాళ్ళని మాట్లాడుకొని ఇవ్వాలి. మనం మాత్రం పూర్ణ హృదయంతో ప్రభువుని ఆరాధించే పనిలో ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చింతపడవసరం లేదంటే ఆయన పుట్టాడుగా. ఎవరూ తీసివేయలేని శాపాన్ని, ఎవరూ తీసివేయలేని పాప శిక్షను ఆయన తీసివేశాడుగా. ఎవరూ జయించని మరణాన్ని ఆయన జయించాడుగా. ఇంకా మనకు కంగారు పడాల్సింది ఏముంది చెప్పండి? అన్నీ ఆయనే. భయంకరమైన మరణ శిక్షను, పాప శిక్షను ప్రభువు తొలగించాడంటే ఇక మిగతావి పెద్ద కష్టమైన ఏమున్నాయి చెప్పండి? ఎన్నో పరిస్థితులు, సమస్యలు ఉండొచ్చు. తాతయ్య గారి జ్ఞాపకార్థ గుడిలో తిమోతి గారు ఒక పాట పాడారు, మరణము నన్నేమి చేయలేదు అని. అసలు మరణమే మనల్ని ఏమి చేయలేకపోతే ఇంకా పరిస్థితులు ఏమున్నాయి చెప్పండి? పరిస్థితులు అసలు ఏమీ చేయలేవు. మనం ఎన్నడూ చింతించాల్సిన అవసరం లేదు. మనుషులంగా శరీర సంబంధమైన మనసు ఆయా సందర్భాల్లో పనిచేసి మనల్ని చింతించేటట్లుగా, దిగాలుగా కూర్చునేటట్లుగా చేస్తుంది. అట్లా ఉండకండి. ప్రభు మన కొరకు జన్మించాడు. దేవుని స్తోత్రం. మన పాపములల్లా పరిహరించడానికి, మన దోషములన్నీ కడిగివేయడానికి. స్తోత్రం, హల్లెలూయా. డాక్టర్లు చేతులు ఎత్తేయచ్చు కానీ ప్రభు చేతులు ఎత్తేయడు. దేవుని స్తోత్రం. మా వల్ల కాదండి, ఇక తీసుకుని వెళ్ళిపోండి అని డాక్టర్ అనొచ్చు, కానీ ప్రభు అనడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. స్తోత్రం. కాబట్టి ప్రభువుని స్తుతించుదాం. ఐదు వందల నలభై ఆరవ పాట. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందునా,
చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా. చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా.
పుస్తకంలో చూసి పాడండి.
దూత తెల్పెను గల్లలకు శుభవార్త నా దివసంబు ఇంతగా. దూత తెల్పెను గల్లలకు శుభవార్త నా దివసంబు ఇంతగా.
గొల్లలకు
ఖ్యాతి మీరగ వారు యేసుని గాంచిరి, స్తుతుల నరించిరి. ఖ్యాతి మీరగ వారు యేసుని గాంచిరి, స్తుతుల నరించిరి. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున.
చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా. చెంత చేరను రండి
సర్వజనాంగమా,
సంతసముందుమా. చుక్కగనుగని జ్ఞానులంత మక్కువతన ప్రభుని గనుగనా. చుక్కగనుగని జ్ఞానులంత మక్కువతన ప్రభుని గనుగనా. చక్కగా బేత్లేము పురమున జొచ్చిరి, కానుకలిచ్చిరి. చక్కగా బేత్లేము పురమున జొచ్చిరి, కానుకలిచ్చిరి. చింతలేదిక యేసు పుట్టెను ఇంతగను బేత్లేహమందున. చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా. చెంత చేరను రండి సర్వ జనాంగమా,
సంతసముందుమా.
కన్య గర్భమునందు పుట్టెను కరుణగల రక్షకుడు క్రీస్తుడు. కన్య గర్భమునందు పుట్టెను కరుణగల రక్షకుడు క్రీస్తుడు. ధన్యులగుటకు రండి వేగమే దీనులై సర్వమాన్యులై. ధన్యులగుటకు రండి వేగమే దీనులై సర్వమాన్యులై. చింతలేదిక
యేసు పుట్టెను
ఇంతగను బేత్లెహేమందున. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా. చెంత చేరను రండి
సర్వజనాంగమా, సంతసము.
పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను. పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను. దాపు చేరిన వారికి భాగ్యము మోక్ష భాగ్యము. దాపు చేరిన వారికి భాగ్యము మోక్ష భాగ్యము. చింతలేదిక యేసు పుట్టెను ఇంతగను బేత్లెహేమందున.
చెంత చేరను రండి సర్వజనాంగమా. సంతసముందుమా చెంత చేరను రండి సర్వజనాంగమా. సంతసముందుమా
చెంత చేరను రండి సర్వజనాంగమా.
సంతసముందుమా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇది సాధారణమైన తెలుగు భాష కాదు, మనం రోజువారీ వాడుకునే భాష కాదు. కొంచెం జాగ్రత్తగా గమనిస్తే మీకు ఆ పదాలు అర్థం తెలుస్తాయి. దూత తెలిపెను గొల్లలకు శుభవార్త. నా దివసంబు, దివసం కాదు, ఆ దివసము అంటే ఆ దినమందు వింతగా ఖ్యాతి మేరగా వారు యేసును గాంచిరి. గాంచిరి అంటే చూచిరి, స్తుతులు అనరించిరి అంటే స్తుతులు అర్పించారు. అంటే మొదటి వచనం గొర్రెల కాపర్లను గురించి రాయబడిన మాటలు. రెండవ వచనంలో జ్ఞానులను గురించి భక్తుడు రాశాడు. చుక్క కనుగొని జ్ఞానులెంతో. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పాటల పుస్తకం ఉంటే ఒకసారి ఉన్న ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పాటల పుస్తకం. చుక్క అంటే చుక్క అంటే నక్షత్రం, తార. చుక్క కనుగొని జ్ఞానులెంతో మక్కువతో. మక్కువ అంటే మక్కువ అంటే ఆ మక్కువ అంటే సుస్మిత చెప్తుంది ప్రేమ. ప్రేమతో నా ప్రభుని కనుగొన చక్కగా బెత్లేము పురమున జొచ్చిరి. కానుక జొచ్చిరి అంటే వెళ్ళిరి, బెత్లేము పురానికి వెళ్ళారు, కానుకలు ఇచ్చారు. తర్వాత మూడో వచనం అంటే రెండో వచనం చెప్పండి, జ్ఞానులను గురించి రాయబడిన మాటలు. మూడో వచనం చూడండి, కన్య గర్భమునందు పుట్టెను. ఎక్కడ పుట్టాడు ఆయన? కన్య గర్భంలో పుట్టాడు. పాపము లేని జన్మ అయింది. స్తోత్రం. కరుణగల రక్షకుడు క్రీస్తుడు, ధన్యులగుటకు రండి వేగమే దీనులై. యేసు ప్రభు పుట్టిన ప్రదేశంలో చర్చ్ ఆఫ్ నేటివిటీ అని ఒక గొప్ప మందిరాన్ని కట్టారు. మీరు కనుక యెరూషలేము వెళ్తే ప్రార్థన చేసుకోండి, ప్రభు కృప చూపితే వెళ్ళొచ్చు మీరు. కొద్దిమందికి ఏముండవు, చెప్పండి. ఇక ఆ చికెను మటను ఇక ఐదింటమే తప్ప పెద్ద కోరికలే ఉండవు. ఒక మంచి ఇల్లు కట్టుకుందాం, దేవుడు పుట్టిన ప్రదేశం చూద్దాం, మంచి కోరికలు కలిగి ఉండటం తప్పేమి కాదు. చర్చ్ ఆఫ్ నేటివిటీ అని ఒక మంచి మందిరాన్ని అక్కడ కట్టారు. దాని గుమ్మం చాలా చిన్నగా ఉంటుందంట. ఆ చర్చిలోకి వెళ్ళాలంటే పిల్లలు చక్కగా వెళ్ళిపోవచ్చు, పెద్దలు మాత్రం ఖచ్చితంగా వంగి వెళ్ళాలి. అంటే వెళ్ళిపోతే కుదరదు, మొహం పగిలిపోద్ది. అర్థమవుతుందా? ఆ చర్చి గుమ్మం ఎంట్రన్స్ ఇట్లా వంగి వెళ్ళాలంట. అంటే ఆ మందిరంలోకి వెళ్ళాలంటే నువ్వు ఎలా వెళ్ళాలి? తగ్గించుకుంటే కానీ వెళ్ళలేవు. నేను తగ్గను అంటే నువ్వు బయట ఉండటమే. అర్థమవుతుందా? ఇక్కడ అంటాడు, ధన్యులగుటకు రండి వేగమే దీనులై. ఎందుకు ప్రజలు ప్రభువు దగ్గరికి రాలేకపోతున్నారు? తగ్గించుకోలేకపోతున్నారు కదా. కులం అడ్డం వచ్చేస్తుంది, చదువు అడ్డం వచ్చేస్తుంది, మతం, బలగం, ఇంకా రకరకాలుగా అడ్డం వచ్చేస్తున్నాయి. అందుకని వాళ్ళు తగ్గించుకోలేక రావట్లే. మాకు తెలుసులేండి అంటున్నారుగా డైలాగ్ బాగానే, యేసు ప్రభు అని, యేసే దేవుడు అని మాకు తెలుసులేండి, కానీ ఎందుకు రాలేకపోతున్నారు? ధన్యులగుటకు రండి వేగమే దీనులై.
సర్వమాన్యులై
రావాలంటే ఏం కావాలి చెప్పండి? మీరు దీనులై ఉండాలి. చాలా ఉన్నాయి కదా. ఆ పాట తీనానా? దేవుని దగ్గరికి రావాలంటే మీరు దీనులైతే తప్ప రాలేరు. ధన్యులవుతారు. ధన్యుడు. దేవుని స్తోత్రం. బైబిల్లో రాయబడిన పదాల్లో ఒక పదం, ఎక్కువసార్లు రాయబడిన పదాల్లో ధన్యుడు. ఎవరు ధన్యులు అంటే ప్రభు దగ్గరికి వచ్చేవాళ్ళు ధన్యులు అవుతారు. సమస్త దారిద్ర్యం పోతుంది. దేవుని స్తోత్రం. ఎన్డి ఏబెల్ గారు రాశారు ఈ పాట. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో రచయిత పేర్లు ఉంటాయి, అందుకని చెప్పమన్నాను. స్తోత్రం, హల్లెలూయా. సర్వమాన్యులై అన్ని విషయాల్లోనూ మీరు దీవించబడతారు, గౌరవించబడతారు. నాలుగో వచనం, పాపమెల్లను పరిహరింపను పరమ రక్షకుడు. ఎందుకు వచ్చాడు ఆయన?
డబ్బులు ఇవ్వడానికి, స్వస్థత ఇవ్వడానికి, మేడ కట్టించడానికి, పిల్ల పెళ్లి చేయడానికి, ఇవన్నీ పైనుండి కూడా చేయగలడు ఆయన. పరలోకంలో ఉండి కూడా అన్నీ మీకు ఇవ్వగలడు, నాకు ఇవ్వగలడు. మరి ఎందుకు వచ్చాడు ఆయన అంటే, పాపమెల్ల మెల్లను అంటే పాపము ప్లస్ ఎల్లను, పాపమెల్లను అంటే అంతటిని. స్తోత్రం. మనోళ్ళు పాసిపోకు తుడుస్తారు కదా, తుడిసి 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 ఒక చోట తెచ్చి ఎత్తేటప్పుడు చూడండి మొత్తం ఎత్తరు. ఇక చివరి భాగంలో ఏం చేస్తారంటే తోసేస్తారు మూలకి. ఎత్తాల్సినంత ఎత్తి మ్యాక్సిమం ఇక ఇక చివరికి కాదు, ఇక చాట్లోకి రాకపోతే ఆ మూలకు తోసేస్తారు, ఇక ఇది రాదులే అని. అట్లా చేయడు ఆయన, అంతటిని పరిహరిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. పాపమెల్లను పరిహరింపను పరమ రక్షకుడు అవతరించెను. దాపు చేరిన వారు, దాపు చేరినంటే దగ్గరకు వచ్చిన వాళ్ళు, ఆయన దగ్గరకు వచ్చిన వారిని కీడు అన్నాడు. కీ కాదు అది, కీ. కీకి పళ్ళు ఇచ్చాడు. మీకు తెలుగు వస్తే ఈ పళ్ళులు గొల్లులు అర్థం అవుతాయి, ఏం లేకపోతే ఏదో పాడుకుపోవటమే. కీడు కాదు, కీడు అంటే ఏంటి? ఆ హాని, నష్టం. కీడు కాదు అది, కిడు. కిడు గడు భాగ్యము అదనే ఎందో గడబడ అనుకున్నారా? కిడు అంటే ఇస్తాడు, కడు అంటే గొప్ప. మీకు అర్థం అవటం కోసం చెబుతుంది ఇదంతా. ఏమలయ్యా పాడుకుపోతున్నాం, పుట్టిన కానించి పాడుతున్నాం అనమహండ. అర్థం చేసుకుని పాడితే వేరుగా ఉంటుంది వ్యవహారం. ఇప్పుడు పాటలన్నీ చూడండి, ఆ మన చోటుకి వెళ్తే బెత్లెహేములో సందడి డీజే డీజే అంటుంది. ఓరి నాయన, బెత్లెహేములో సందడి కూడా డీజే పెట్టేశారు వాళ్ళు. కోలాటం వేస్తున్నారు డమ్టిక్ డమ్టిక్ అని. ఇక this is this is D J D J అంటుంది మధ్యలో. అంటే ఆ పాటలు కూడా ఇక వాళ్ళు డీజేకి పెట్టుకుని సింధులు ఎత్తాకని మాట పెట్టేశారు. నో, దేవుడు దానిని అంగీకరించడు, అంగీకరించడు. మనం ఏం చేస్తున్నామో మనకు అర్థం అవ్వాలి, మనం ఏం చేస్తున్నామో మనకు తెలియాలి. కిడు గడు భాగ్యము. కడు అంటే గొప్ప, అర్థమవుతుందా? కడు భాగ్యము, మోక్ష భాగ్యము. ఎందుకు వచ్చాడు ఆయన? పాపం పరిహరించి నిన్ను మోక్ష రాజ్యానికి ఇవ్వడానికి, నీకు మోక్ష రాజ్యం ఇవ్వడానికి, మోక్ష భాగ్యం ఇవ్వడానికి వచ్చాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు మాత్రమే నిత్య జీవం ఇవ్వగలడు. లోకంలో అన్ని జరిగించే వాళ్ళు ఉన్నారు. సాతాను కూడా శక్తి ఉంది, వాడు కూడా కొన్ని మహిమలు, మంత్రాలు, మాయలు చేస్తాడు. కానీ నిత్య జీవం మాత్రం చెప్పండి? యేసు ప్రభు మాత్రమే ఇవ్వగలడు. పాపాన్ని పరిహరించే శక్తి యేసు ప్రభువుకు తప్ప మరెవ్వరికి లేదు. ఎందుకంటే ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే మన కొరకు రక్తం చిందించాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా సార్లు మనకు డౌట్ వస్తుంది కదా, వాళ్ళకి వెళ్తే అన్ని జరుగుతున్నాయి, మనకేంటి చర్చికి వెళ్తే అన్నాళ్ళ నుంచి వెళ్ళినా ఎట్టాగుండిపోయింది మన బతుకు అని అనిపిస్తుంది మనకి. ప్రభు దగ్గరికి వచ్చేది చెప్పండి, పాపము పరిహరిస్తాడని, పరలోక రాజ్యం చేరుస్తాడని రావాలి, ఇంతే. ఇక మిగతావంటారా కొన్నిసార్లు వస్తాయి, కొన్నిసార్లు పోతాయి. అర్థమవుతుందా? పోతాయి. అన్నిసార్లు వచ్చుడే ఉండదు, కొన్నిసార్లు పోవుడు కూడా ఉంటుంది. అయినా కానీ మనం గ్రహించాలి ఈయనే పరమ రక్షకుడని. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చివరి వచనం పాడి మనం ముగించుకుందాం. పాపమెల్లను పరిహరింపను
పరమరక్షకుడవతరించెను, పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను. దాపు చేరిన వారికి డుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. దాపు చేరిన వారికి డుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందునా, చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా. చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సార్ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. కదా కొన్నిసార్లు మనుషులు మన దగ్గర కుదిరితే వస్తారు, లేకపోతే రాలేరు. కొన్నిసార్లు మనం అర్థం చేసుకోవాలి మనుషుల్ని. కానీ ప్రభు ఉన్నాడే, పరలోకమును విడిచిపెట్టి చెప్పండి భూమి మీదకు దిగి వచ్చాడు. మొట్టమొదటిసారి చంద్రమండలం మీద కాలు పెట్టిన వ్యక్తి Neil Armstrong, Edwin Aldrin, వీళ్ళిద్దరూ కలిసి చంద్రమండలం మీదకి వెళ్ళారంట. మొట్టమొదటి చంద్రుడి మీద కాలు పెట్టారు.
ఆయన భారతదేశం వచ్చినప్పుడు అడిగారంట విలేకరులు, అయ్యా మీకు ఎలా అనిపించింది ఆ రోజునని. మీకు తెలుసో లేదో చరిత్ర, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రమండలం మీద కాలు పెట్టిన తరువాత ఇక శాస్త్రవేత్త ఉద్యోగాన్ని మానేసి సేవ చేశాడంట. స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెప్పాడంట, ఇదిగో నేను చంద్రుడి మీద కాలు పెట్టినప్పుడు అనుభూతి కాదు కానీ నాకు ఆ రోజు అనిపించింది, ఇక్కడ నుండి అక్కడికి వెళ్తే కాదు కానీ అక్కడి నుండి ఎక్కడి నుండి ఆకాశమందు ఆసీనుడైన వాడు, కోటాను కోట్ల దూతల చేత పొగడబడుతున్నవాడు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న ప్రభువు పరలోక మహిమను విడిచిపెట్టి భూమి మీద కాలు పెట్టాడే, అది గొప్ప సంగతి. నాదేముంది, నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభువును ఆరాధించండి, ప్రభువులో ఉన్న మంచితనం మీరు గ్రహించండి, ప్రభు యొక్క ప్రేమను అర్థం చేసుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.